Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
నలభై నాలుగో కీర్తన చదివాం. దీనికి టైటిల్ ఏంటంటే, ఇది కోరహు కుమారుల కీర్తనే, a prayer for protection. Protection అని పెద్దలు మేమిచ్చినవి కాదు, వాళ్ళు కీర్తన బాగా చదివి చదివి ఒక టైటిల్ నిర్ణయించారు, a prayer for protection. Protection అంటే కాపుదల. కాపుదల కోసం ఒక వ్యక్తి చేసిన ప్రార్థన. దేవా, పూర్వకాలమున నా మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా విని ఉన్నాం. ఈ కీర్తన ఇదివరకు కూడా చాలా విశ్లేషణలు తీసుకున్నాను, నాకు గుర్తుంది. మా పితరులు దానిని మాకు వివరించిరి. నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొన లేదు. వారి బాహువు వారికి జయమీయలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖ కాంతి వారికి విజయము కలుగజేసెను. బా, చాలా గొప్ప మాటలు. దేవా, నీవే నా రాజావు. యాకోబునకు పరిపూర్ణ రక్షణ కలుగనాజ్ఞాపించుము. నీ వలన మా విరోధులను అణచి వేయుదుము.
నీ నామము వలననే మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయు వేయుదుము. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవే. మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. దినమెల్ల మేము దేవుని యందు అతిశయించుచున్నాము. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. సెలా. సెలా అంటే ఒక భాగం చదివి కాస్త ఆగి మిగిలిన దాన్ని మొదలు పెట్టటం అని అర్థం. ఇశ్రాయేలు చేసేవాళ్ళు. ఇక్కడ ఆగేవాళ్ళు అన్నమాట. ఆగి మళ్ళీ సెకండ్ పార్ట్ స్టార్ట్ చేశారు, దాన్ని సెలా అన్నారు. అయితే ఇప్పుడు నీవు మమ్మల్ని విడనాడి అవమానపరచి ఉన్నావు. మా సేనలతో కూడా నీవు బయలుదేరకై ఉన్నావు. శత్రువుల ఎదుట నిలవకుండా మమ్మను వెనుకకు పారిపోజేసి ఉన్నావు. మమ్మను ద్వేషించు వారు ఇష్టము వచ్చునట్లు మమ్మను దోచుకొనుచున్నారు. భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించున్నట్లు నీవు మమ్మను అప్పగించి ఉన్నావు. అన్యజనులలోనికి మమ్మల్ని వెళ్ళగొట్టి ఉన్నావు. అధికమైన వెల చెప్పక అధికమైన వెల చెప్పక ధనప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మి ఉన్నావు. మా పొరుగు వారి దృష్టికి నీవు మమ్మల్ని నిందాస్పదముగా చేసి ఉన్నావు. మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మను ఉంచి ఉన్నావు. బా ఇక అట్లా వెళ్తే ఇక నీ ప్రతి మాట ఒక ఛాలెంజ్. సరే, మొదటి రెండు భాగాలు మనము కొంచెం ధ్యానం చేద్దాం. చివరికి చివరి వచనాలు కలుపుదాం. అవసరమైన విషయం కోరహు కుమారుల ధ్యానం. దేవా, పూర్వకాలమున మా పితరులు పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము. మా పితరులు దానిని మాకు వివరించిరి.
దీని మీద గత కాలంలో చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్ తీసుకున్న నాకు గుర్తుంది. ఎందుకంటే మన అనుదిన జీవితంలో ఆ వచనం నెరవేరుచునే ఉంది. కొంచెం మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. మాకేదో అర్థం అయిపోయింది అని మేము వెళ్ళిపోతే ఎలా? మీ అందరూ మళ్ళీ కొత్త వారు ఉన్నారు, ఇలా చెప్పినట్టుగా మాణిక్యం లాంటి వారు కొత్త వారు ఉన్నారు. మన సంఘంలోనే ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, కానీ కన్వర్ట్స్ కూడా చాలామంది ఉన్నారు. ఈ కులపరంగా అని గొప్పని కాదు, కానీ వాస్తవం చెప్పాలంటే కాపు కమ్యూనిటీస్ ఎక్కువ మన సంఘంలో. ఫిఫ్టీ పర్సెంట్ వారే. వారు ప్రభువు నమ్మటం అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా తెగించి ప్రభు పక్షంగా నిలబడ్డారు. స్తోత్రం చెప్పండి. అలాంటి వారిని ఎక్కువ ఇబ్బంది పెట్టవద్దు అన్నాడు పౌలు. అది కూడా తెలుసుకో. హిందూ కన్వర్ట్స్ని ప్రభువుని నమ్ముకుంటే వాళ్ళు అనేక సమస్యలలో నుండి చెప్పండి వస్తారు కనుక సనాతనంగా ఎన్నో ఉన్నాయి వాళ్లకు, వాటన్నిటిని విడిచిపెట్టి వస్తారు కనుక ఒకేసారి వాళ్ళని మీరు కంగారు పెట్టొద్దు. వారు అర్థం చేసుకుని వారిని బలపరచటానికే ప్రయత్నము చెయ్యండి అని పౌలు స్పష్టంగా చెప్పాడు. అందుకే నేను, నాకు ఎవరు చెప్పక్కర్లేదు, నాకు అది అర్థమయ్యింది. నేను అందుకే మీ బొట్టు తీసేశారా, మీ కట్లు మార్చుకున్నారా, నేను నువ్వేం మారావు, నువ్వు ఎందుకు మారావు అని నేను ఎప్పుడు అననండి. అట్లా అనొద్దని బైబిల్లోనే ఉంది. ఈ పాస్టర్లకి వాళ్ళు ఏదో పెద్ద మారు మనసు పొందేసినట్టు వాళ్ళ విశ్వాసాలండి అది ఇది అంటారు. తప్పు, అలా అనకూడదు. వాళ్ళు అసలు రక్షణ పొందటమే గొప్ప విషయం. అర్థమైతే స్తోత్రం చెప్పండి. రిచువల్స్ అండ్ కల్ట్స్ అంటాం. వాళ్ళు చాలా సంస్కృతముల నుండి బయటకు వస్తారు. అలాగే గౌడాస్, యాదవ, అన్ని కులాలు ఉన్నారు మన ముస్లింలతో సహా. అలాగే మన పుట్టు క్రైస్తవులు కూడా ఉన్నారు. కొంతమంది అంటారు పుట్టు క్రైస్తవులు దొంగలు అంటారు. అది తప్పే. పుట్టు క్రైస్తవుల నుంచి వచ్చిన వారు దేవుడెవరో చెప్పక్కర్లేదు, వాళ్ళ దేవుళ్ళు స్థిరపరిస్తే చాలు. వాళ్ళే తక్కువ అంచనా వేయకూడదు. దేవునికి స్తోత్రం. ఇంకా పాపం కొన్ని బీదలు, ఇంకా రకరకాలుగా అందరూ ఉన్నారు మన సంఘంలో.
ఒక చక్కటి మాట మీ ముందు ఒకటి ఉంది, వాక్యానుసారముగా చూడండి. మాకు పూర్వీకులు ఉన్నారు. మా పూర్వీకుల కాలంలో దేవా నీవు ఎన్నో గొప్ప కార్యాలు, మీకు అర్థం అవ్వాలి, పాయింట్ అర్థం అవ్వాలి. ఎన్నో గొప్ప కార్యాలు చేశావు, మేము వాటిని చూడలేదు. కారణం ఏంటంటే అప్పుడు మేము ఇంకా పుట్టలేదు కాబట్టి. వీళ్ళకి ఎందుకులే అని వాళ్ళు అనుకోలేదు. మీ నామ మహిమ కోసము కానీ లేక మా మేము చూడని వినని విషయాలు మాకు తెలియ చెప్పుట కొరకు కానీ, లేక తెలుసుకొనుట కొరకు కానీ కొరకు కానీ వారు మాకు చెప్పారు. విషయం అర్థమైందిగా? వీళ్ళు చూడని విషయాలు వినని విషయాలు వాళ్ళ పెద్దలు చిన్నలకు చెప్పండి చెప్పారు గనుక మేము విన్నాము. వారు చెప్పిన దానిని బట్టి, మేము విన్న దానిని బట్టి మా పూర్వీకుల పట్ల మీరు ఎంత గొప్ప కార్యములు చేశారో మేము వాటిని విని అర్థం చేసుకొని బలపడుతున్నాము, తెలుసుకున్నాము, అవి మాకు మేలు చేశారు. ఇది అవసరమా కాదా అని కొంచెం ఆలోచిద్దాం. అవసరమా కాదా? మనల్ని మనం కొంచెం పురికొల్పుకోవాలి. అవసరమా కాదా? మన పెద్దలు అవ్వలు, మామలు, అమ్మలు, అమ్మ వాళ్ళ అమ్మలు కథలు చెబుతారు. ఏ కథలు చెబుతారు వాళ్ళు? వాళ్ళు వేటిని విన్నారో వాటిని చిన్నపిల్లలప్పుడు కథలు కథలుగా చెప్పేవారు ఉన్నారు. కథలు కరెక్ట్ కావచ్చు, త్వరగా కాకపోవచ్చు. ఏదో చెప్తారు, నిద్రపుచ్చటం కోసమో నవ్వించటం కోసమో ఏదో చెప్తారు. వాళ్ళు విన్నావే చెప్తారు. వాటిని క్యాచ్ చేయాలి.
క్యాచ్ చేయాలి. అవి గుర్తుపెట్టుకున్నా పర్వాలేదు, త్వరగా గుర్తు పెట్టుకోకపోయినా అది గ్రహించాలి. వాటినే పట్టుకుని వేలాడవలసిన అవసరత లేదు. ఉదాహరణకు చందమామ రావే, జాబిల్లి రావే, పరుగెత్తి రావే. పూలే పూలే గుర్తుకుని ఏ పూలు గుర్తులేదు. పూలు తావే చందమామ రావే. ఈ పిల్లలు ఏమనుకుంటారు, ఐదు చందమామ వస్తుందా, పూలు తెస్తుందా, మాకిస్తుందా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈ పక్కన ఊపుతూ ఉంటారు, జోగొడుతూ ఉంటారు, నిద్రలోకి వెళ్తారు. ఇది కరెక్టా? ఎదురు కనపడుతుంటే అలా. మళ్ళా చంద్రునిలో చెట్లు ఉన్నాయి అని చెప్పేవాడు పేదరాశి పెద్దమ్మ అక్కడ ఉండేది. ఏం చేస్తుందమ్మమ్మ? చెప్తా వినరా, చెప్పముందే అడుగుతావు నువ్వు ఒకడవే. అక్కడ ఒక మామ ఉంది, ఆ మామ చేతుల్లో ఇదేంటి దూ దూదెను దూదెను రాటం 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 దూవిని దూదెను ఇది అంటారు, దూదెను రాటం ఉంది. అదిగో మా అమ్మ చూడు తిప్పుతుంది, చక్రం తిరుగుతుంది. ఆహా ఏం అచ్చలో వీళ్ళు ఎదురుపోతాడు. సైన్స్ డెవలప్ అయినాక పెద్దమ్మ లేదు, చిన్నమ్మ లేదు. మన భూమి మీద ఉన్నట్లుగానే పెద్ద పెద్ద కొండలున్నాయి, లోయలున్నాయి, తెల్లటి పౌడర్ లాంటి ఇసుక ఉంది, ఇసుక ఉంది. ఆ ఇసుకేమో సూర్యక్రాంతికి దగ్గ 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 మెరిసిపోతుంది. ఎలాంటి ఇసుక ఏమో. సూర్యక్రాంతి వెళ్ళి ఇసుక మీద పడితే ఇసుక దగ్గ దగ్గ మెరుస్తుంటే, అద్దం ఎండలో పెడితే దాని వెలుగొచ్చి మన గోడ మీద పడినట్టు అది వెన్నెలగా మన భూమి మీద పడుతుంది. ఆ వెన్నెలకు అవధులు లేవు. అడవి కాసిన వెన్నెల అంటారు. మనుషులలో చోట కొంచెం ఉపయోగపడవచ్చు. అడవిలో కాసిన వెన్నెల ఎవరికి కావాలి? మూగ ప్రాణులు ఎవరు ఉపయోగించుకుంటాయో లేదో మనకు తెలియదు. రాత్రిపూట ఆహారం కోసం ఎదురు చూసే ప్రాణులు కొన్ని ఉంటాయి, ఉన్నాయి.
ఇలా ఇక సైన్స్ డెవలప్ అయిన తర్వాత అవన్నీ బయట పెట్టారు. ఇలా కొన్ని చేస్తారు. అవి నమ్మినా నమ్మకం ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు కాబట్టి ఇక నా మట్టుకు నేను పాదరాజు పెద్దమ్మ లేదు, చిన్నమ్మ లేదు, చెట్టు లేదు, ఏమీ లేదు. అది ఒక గోళం. భూమిలో నాలుగో వంతు మాత్రమే ఉంది చంద్రమండలం. అంటే భూమి చంద్రమండలము కంటే మూడు రెట్లు ఎక్కువ, నాలుగంత నాలుగు ముక్కలు చేసి ఒక ముక్కంతా. అలాగే సూర్యుడు రథం మీద కూర్చున్నట్టు, రథము తోలినట్లు, రథము ఉదయం మొదలుకొని సాయంకాలం దాకా పరుగులు తీసినట్లు ప్రకాశముగా దగ్గ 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 మెరిసిపోయి మండిపోయినట్లు. వాస్తవం చెప్పాలంటే దాని మీద కిరసనాలు వేసిన వాడు లేడు. చెప్పండి, ఒక పుల్ల తుంచి వేసినోడే స్వయం ప్రకాష్. దేవుని సృష్టిలో నక్షత్ర మండలాలకు చెందిన సూర్యుడు గ్రహం కాదండి, గ్రహాలు వేరు, నక్షత్ర మండలాలు వేరు. ఎక్కడో మనుషుడు వాటిని చేరలేడు. ఇట్లా బోళ్ళని కథలు ఉన్నాయండి. మీకు అర్థం అవటం కోసం చెబుతున్నాను. వాటిని నమ్మినా పర్వాలేదు, త్వరగా నమ్మకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. కానీ మన పెద్దల పట్ల దేవుడు చేసిన గొప్ప కార్యాల విషయంలో మాత్రం ఈ మాటను బట్టి మనము నిర్లక్ష్యము చేయొద్దు. నీవు నీ దేవుని సన్నిధిలో గడిపిన విషయము కానీ, ఏ ప్రేయర్ ఫర్ ప్రొటెక్షన్ అన్నాం కదా, నీకు కాపుదల అవసరమైనప్పుడు కాపాడిన దేవుణ్ణి వేడుకొని విజయము సాధించిన విషయములు కానీ, కీడు నిన్ను తరుముచూ ఉండగా మేలు చేత నిన్ను నింపిన విషయము కానీ, ఆపదలో ఉన్నప్పుడు నువ్వు మొర్రపెట్టగా దేవుడు నిన్ను ఆదుకున్న విషయాలు మాత్రము చెప్పకుండా ఉండకూడదు. కరెక్ట్ కాదా?
అవునా కాదా? చెప్తేనే నువ్వు గుర్తు చేసుకున్న వ్యక్తి అవుతావు, నీ పిల్లలకు వినిపించిన వ్యక్తి అవుతావు, దేవునికి మహిమ తెచ్చిన వ్యక్తి అవుతావు. నువ్వు పోయినా నీ అనుభవాలను బట్టి నీ పిల్లలు, పిల్లల పిల్లలు కూడా మా తాత చెప్పేవాడు ఆ దేవుడు గొప్పవాడని, మా తాత వాళ్ళ తాత చెప్పేవాడు దేవుడు చేసిన గొప్ప కార్యాలు అని మా అమ్మమ్మ చెప్పేది, మా నాన్నమ్మ చెప్పింది, ఇంకెవరో చెప్పారు, ఎవరో చెప్పారు. దేవుడు ఎల్లకాలము ఉండువాడు గనుక వారికి మేలు చేసిన దేవుడు ఆ మొర్ర పెడితే నమ్మితే మనకు కూడా మేలు చేస్తారు అని నమ్మి వారు కూడా మేలులు పొందే అవకాశము ఈ విధానములో ఉంది. కాబట్టి నిర్లక్ష్యము చేయకండి. ఊరే మన కాలక్షేపం కోసం చెప్పుకునే కథలు కాదు ఇవి. మన పిల్లలను దేవుని వైపు తిప్పటానికి, బలపరచటానికి, స్థిరపరచటానికి చెప్పుకునే దేవుని మేలులతో కూడిన మాటలు. అర్థమైందన్న వాడు ఒక చెయ్యొద్దు ఒకసారి. ఏసయ్యా అర్థమైందా? మరి చెబుతున్నారా? మన మధ్యలో ధర్మారావు గారు వచ్చారు, ప్రత్యక్ష సాక్ష్యం మన మధ్యలోనే. కాసేపు కూర్చుని మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుతూ ఉండగా ఆయన మనసు ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయింది. ఒక నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. నలభై ఏళ్ళు అయ్యిందా ధర్మారావు గారు? మీరు ఇక్కడికి వచ్చి ఎంతకాలం అయింది? ముప్పై దాటి ఉంటుంది, అవును కదా? ఆయన ఒక బలమైన మాట అన్నాడు. ఆయన గురించి చెప్తూ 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 ఏంటండి, మన దేవుడు మనలను దీవించాడు అని నన్ను కూడా కలిపాడు. ఇక కాసేపు ఉన్నాక ఇక ఆయన వ్యక్తిగతం, నన్ను నా దేవుడు దీవించాడు అంటూ ఒక మాట అన్నారు ఆయన. నేను నా కుమారుడు, కుమారుని కుమారులు మూడు తరాల వరకు ఇక ఆలోచించవలసిన పని లేకుండా దేవుడు దీవించాడు. ఇంకేం కావాలంటే మనకు అన్నిటికంటే ముఖ్యముగా ఆత్మరక్షణ ఇచ్చాడు, పరలోక రాజ్య నిరీక్షణ ఇచ్చాడు. అది ఇటు ఫిజికల్గా ఇటు స్పిరిచువల్గా ఇహమో చెప్పనట్టు నేను ఆశ్చర్యపోయాను. చాలా మంచి సహోదరుడు. Praise the lord. Bujjamma గారు ఇటీవల రెండు మూడు ఏళ్ల క్రితం నాకు ఘనమైన కానుక ఇచ్చారు. నేను కలిపి లెక్క పెట్టేశా, కానీ ఆ కాగితం దాశా. అయ్యా మీరు చూసుకున్నారా అని అడిగితే, అమ్మా అమౌంట్ అయితే ఉంది కానీ ఆ కాగితం దాశా అంటే కలిసిపోయింది ఎంత అంతా ఆలోచన. మీ ఊరాన్ని కూడా తెలవకుండా కానుక ఇచ్చాను. కాగితం దాటి మంచిదే చూసి పట్టుకుని నా గమ్మున పారైన కాగితం కూడా పారైంది. నేను ఇప్పుడు ఇన్ని కాగితాలు నా దగ్గర. మన వాళ్ళు దాని మీద చక్కగా రాస్తారు. ఇటీవల కొంచెం నాకు సెల్ ఫోన్ ఉంది అంటం కోసం కోసం సెల్ ఫోన్ నెంబర్ వేస్తున్నారు. నేను ఒక్కడికి ఫోన్ చేయను, నేను చేయను అసలు, నవ్వుకుంటా ఊరుకుంటా. Praise the lord. ఆ అవగాహన చాలా అవసరం. మాట్లాడు, నీ పిల్లలతో మాట్లాడు, నీ కొడుకులతో మాట్లాడు, నీ కుమార్తెలతో మాట్లాడు, గ్రాండ్ చిల్డ్రన్ అంటాం, నీ మనవ సంతానముతో మాట్లాడు. ఏ మాట ఎక్కడ అవసరము. Praise the lord. ఇది ఒక అనుభవం అండి.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.